పల్లె పల్లెకు జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకుడు వేణుగోపాల్ రెడ్డి పుంగనూరు మండలం భీమగాని పల్లిలో పల్లె పల్లెకు జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత జనసేన నాయకుడు వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. 200 మంది జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిన్నా రాయల్, పగడాల రమణ, శివకుమార్ రెడ్డి, విరూపాక్షి, నరేష్ తదితర జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు, నా సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఈరోజు మన పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చిన భీమగానిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా భీమగానిపల్లి గురించి, ఈ పంచాయతీ గురించి ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు, తమ్ముడు ఆల్రెడీ చెప్పారు. ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా 2019వ సంవత్సరంలో గాలి అంతా ఒక పక్క వీస్తుంటే భీమగానిపల్లి ప్రజలు జనసేన వైపు నిలబడ్డారు. ఆ ఒక్క విషయం చాలు మీ మార్క్ ఏంటి జనసేన పార్టీలో అని చెప్పడానికి ప్రత్యేకించి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. పుంగనూరులో జనసేన మెజారిటీ రాబో రోజుల్లో లెక్క పెట్టాలంటే ఫస్ట్ మన భీమగానిపల్లి పంచాయతీ నుంచే లెక్క పెట్టాలి. ఆ యొక్క విజయాన్ని మీరందరూ చేకూరుస్తారని, పవన్ కళ్యాణ్ గారికి కానుక అందిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. రాబో రోజుల్లో జనసేన పార్టీ మరింత బలోపేతమై శిఖరాగ్రాలకు చేరుకోవాలని పుంగనూరు మండలంలో ఈ కార్యక్రమం అంటే పల్లె పల్లెకి జనసేన జెండా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైనా పదవుల్లోకి వచ్చేంత వరకు కష్టపడతారు. మనం ఇంతవరకు చాలా ప్రభుత్వాలు చూశారు, పెద్దలందరూ ఉన్నారు. పదవుల్లోకి వచ్చే ముందు ప్రజల్లో తిరిగిన పెద్ద మనుషులు పదవుల్లోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కడు మళ్ళీ ప్రజల్లో పెద్దగా కనిపించరు. పెద్ద సెక్యూరిటీ పెట్టుకుంటారు, ఏమంటే ప్రజల నుంచి ఒక డిస్టెన్స్ ఏర్పడుతుంది. కానీ మీరు అందరూ మీడియాలో చూస్తున్నారు, మళ్ళీ ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన పవన్ కళ్యాణ్ గారు పదవులోకి వచ్చిన తర్వాత మరో ఇంకొక కొత్త యుద్ధానికి తెరతీశారు. ఏమంటే ప్రజా సమస్యల మీద కొట్లాడాలి, ప్రతి ఒక్క సమస్యని మనం ప్రజల్లోకి వెళ్ళి దాన్ని సాల్వ్ చేయాలని చెప్పేసి నిన్న 2 రోజుల ముందు కూడా రీసెంట్గా మన్యం ప్రాంతంలో సుమారు 2 దశాబ్దాల నుంచి రోడ్లు లేని ప్రాంతాలు అవి, అక్కడికి వెహికల్స్ వెళ్ళవు, కనీసం మనిషి నడిచెళ్ళేది. ఇప్పుడు ప్రోటోకాల్ ఉండే మనుషులు ఎవరన్నా వెళ్ళాలంటే కూడా అధికారులు నిరాకరిస్తారు. ముఖ్యంగా ఆయన వెళ్ళేటప్పుడు కూడా ఎస్పీ గారు కన్నా వద్దని చెప్పారంట. ఎందుకంటే మంచు, ఎక్కువ మంచు పడుతుంది. మన ప్రాంతాల్లోనే ఇట్లున్నాయంటే ఆ కొండ ప్రాంతాల్లో భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల పోవద్దని చెప్తే ఆయన వినలేదు. నేను ప్రజల్ని ప్రత్యక్షంగా కలవాలని భయంకరమైన వర్షం పడుతుంటే ఆ వర్షంలో నానుకుంటూ కొండలెక్కాడు ఆయన. అంతటి మహోన్నతమైన వ్యక్తి ఎక్కడైనా రాజకీయాల్లో ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే పదవుల్లోకి వచ్చిన తర్వాత అద్దాల మేడల్లో కూర్చొని చేతులు ఊపుకుంటా ప్రజలకి ఊరికే ఉత్తత్త మాటలు చెప్పుకుంటా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిన రాజకీయ నాయకులను చూసాం. కానీ పదవులోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల్లోకి వచ్చే నాయకుడిని ప్రత్యేకించి మనం ఒక పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నాము. ముఖ్యంగా అటువంటి గొప్ప నాయకత్వం ఉన్న నాయకుడి అడుగుజాడల్లో నడిచేదానికి ఇంతమంది ప్రజలు మరి సిద్ధమయ్యి మనమందరం ఆయన అడుగులో అడుగేయడానికి సిద్ధపడినందుకు నేను ప్రత్యేకంగా గర్వపడుతున్నాను, చాలా సంతోషిస్తున్నాను జనసేన పార్టీలో చేరినందుకు. ముఖ్యంగా కొన్ని ప్రతిఘటనలు కూడా ఈ మధ్య మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్న ప్రతిఘటనలు కూడా ఎదురవుతున్నాయి. ఏమంటే, అన్నా మీరేమో పార్టీలో ఇతరత్ర పార్టీ కాంగ్రెస్ కావచ్చు, వేరే పార్టీల నుంచి మీరు చేర్చుకుంటున్నారు, వాళ్ళు చాలా తెలివైన నాయకులు, వాళ్ళు తెలివిగా వాళ్ళ యొక్క జనాల్ని మీ వైపు పంపించేసి ఇప్పుడు దాక్కునేదానికి అంటే వాళ్ళు సేఫ్టీ కోసం పార్టీలోకి వస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, వాళ్ళతో మనకేం పని అంటున్నారు. నేను చెప్పేది అందరికీ ఒకటే, వాళ్ళు అనేది ఇంకో విషయం కూడా ఉంది. ఎవరన్నా నిజాయితీగా జాయిన్ అయ్యే వాళ్ళు ఏదో 6 నెలల ముందో 9 నెలల ముందో ఎలక్షన్ ముందు జాయిన్ అవుతారు, ఇప్పుడు ఎందుకు జాయిన్ అవుతున్నారు అంటున్నారు. వారికందరికీ సభాముఖంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మన పార్టీలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క వ్యక్తి ఒక కుటుంబమే అనుకోండి, ప్రతి ఒక్కరూ వస్తూ ఉండేది ఏమిటికి, ఒకవేళ నిజంగానే ప్రభుత్వ పథకాల కోసం వస్తుంటే ఖచ్చితంగా నేను ఆహ్వానిస్తాను. ఎందుకంటే ప్రజలకు చేరాల్సిన ప్రభుత్వ పథకాలు ఖచ్చితంగా చేరాలి. అది వైసీపీనా, టీడీపీనా, కాంగ్రెసా, జనసేన అనేది కాదు, 100% ప్రజలకు అందరికీ చేరి తీరాలి. అది ఒక విషయం. రెండోది ఏంటంటే మనకు ఒక కల్చర్ ఉంది, శత్రువైనా సరే మన ఇంటి గడప తొక్కినప్పుడు వారికి అన్నం పెట్టి పంపిస్తాం. అన్న ఆకలిగా ఉంది అంటే మన గడప తొక్కు వచ్చిన వాళ్ళని మనం ఎలా నిరాకరించి పంపించేస్తాం. నిజంగానే వాళ్ళు వచ్చి వాళ్ళు మన తిండి తిని మనకు వెన్నుపోటు పొడిచినారంటే అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు అవుతుంది, నాయకత్వ లోపం అవుతుంది. ఎందుకంటే మనకి వీళ్ళు చెప్పారు ఏదో ఎలక్షన్స్ 6 నెలలు ముందు వస్తే చాలు వాళ్ళని మాత్రం ఆహ్వానిద్దాము, వాళ్ళు నిజాయితీ పరులు అని చెప్పేసి. మీరు అనుకునేది కరెక్టే. ఏ నాయకుడు ఇట్లా ఆలోచిస్తారో తెలుసా?
ఈసారి 2029 ఎలక్షన్లో నేను గెలవాలి, నాకు అదే లక్ష్యము నేను పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్ట్. నాకు అది కాదు, నా అజెండా ఏంటంటే మీరు 2029 ఎలక్షన్లో గెలిచే చూస్తున్నారు, కానీ ఈ 4.5 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో ప్రజలకి ఏం చేర్చాలనే దాని గురించి మేము ఆలోచిస్తాము. 2029లో మళ్ళీ ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. ఇంకో విషయం కూడా మీకు చెప్తాను నేను, ఒకవేళ 6 నెలల ముందు చేరే వాళ్ళకో 8 నెలల ముందు చేరే వాళ్ళకో ప్రజలేమి పిచ్చోళ్ళేం కాదండి. ప్రతి ఒక్కరికి 6 నెలల ముందు నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ ఏంది అనేసి ఖచ్చితంగా తెలుస్తుంది. 100కి 100% తెలియకపోయినా 60 నుంచి 70% తెలుస్తుంది. అప్పుడు వచ్చే వాళ్ళందరూ కరెక్ట్ అయిన పర్సన్స్ అని మీరు ఎలా అనుకుంటారు? ఇది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు అందరికీ చెప్తున్నాను, మీరు ఎవరైనా ఆ వచ్చే వాళ్ళ వల్ల బాధింపబడ్డారు అని చెప్పేసి ఒక రిపోర్ట్ చూపించండి. నా దగ్గర చేరే నాయకులు ఎవరైనా సరే, నా దగ్గర చేరే సామాన్య ప్రజలు ఏమైనా మీకు ద్రోహం చేసినారు, మీకు తప్పు చేసినారు అని చెప్పేసి ఒక్క మాట నాకు చూపించండి. ఖచ్చితంగా వారిని మేము రెఫ్యూజ్ చేస్తాము. దాంట్లో సభాముఖంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, నేనేదో 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకా ఎలక్షన్ల గురించి ఆలోచించట్లేదు. ఈ రోజు మనం ప్రజలకి ఏం చేయగలము, మన ప్రభుత్వం ఇంకా 4.5 సంవత్సరం ఉంది. ఈ 4.5 సంవత్సరాలు మనం ప్రజలకి ఏం చేయగలమని చెప్పేసి మాత్రమే నేను ఆలోచిస్తాను. ఆ ఒక్క విషయం మనం చెయ్యండి. 100కి 90% మంది, 100కి 90% మంది వాళ్ళకు మంచి చేసిన వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. మనం పార్టీ విద్వేషాల్ని, కుల విద్వేషాల్ని, మత విద్వేషాల్ని వదిలేద్దాం. వదిలేసి మనకేం కావాలి, మన పిల్లలకేం కావాలి, తర్వాత మన పల్లెకేం కావాలి, ఆ ఒక్కటి ఆలోచించుకొని ఈరోజు ముందరకు రండి. మేమంతా అండగా ఉంటాం. నా సోదరులందరూ కూడా నాకు అండగా ఉంటారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, ఆయన యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకునే విషయంలో మేము ప్రాణాలైనా అర్పించేదానికి సిద్ధంగా ఉంటామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ఇంతమంది పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ఆహ్వానము. మరి మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క సమస్యలు ఏమైనా ఉన్నా సరే మేము ఖచ్చితంగా తీరుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఒకసారి భీమగాని ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.